ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్య రాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. కన్యరాశి ఫలితాలు. కన్యరాశి అనుకూల గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రజలందరితో కలుపుకోలుతనంగా ఉంటారు. మీరు చేసే కొత్త కొత్త ఆలోచనలు అనుకూలం అవుతాయి. ధనాదాయం పెరుగుతుంది. విద్య, వైజ్ఞానిక రంగాలలో అభివృద్ధి బాగుంటుంది. అన్ని రంగాల వారికి అదృష్టం కలిసొస్తుంది. ధనాదాయం బాగుంటుంది. మీకు మంచి చెప్పే స్నేహితులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు మంచి లాభాలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు ఉన్నాయి. ఆ ప్రయాణాల ద్వారా లాభాలు ఉన్నాయి. కష్టపడి పనిచేయటం వలన లాభాలు ఎక్కువగా ఉంటాయి. భూములు, భవనాల మూలంగా లాభాలుంటాయి. అన్ని రంగాల వారికి మీరు ఊహించని రీతిలో ధనాదాయం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. కన్య రాశి వారు చేయవలసిన దానాలు శాంతులు, కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.